ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? Praise the lord, హల్లెలూయా. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని అందరినీ ఇలా చూడడం చాలా సంతోషకరంగా ఉంది. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది నాయకులను దేవుడు ఎన్నుకున్నాడు. ఎన్నుకోవడమే కాదు కానీ వారిని చాలా చక్కగా నడిపించడం మనం చూస్తూ ఉన్నాం. Praise the lord, hallelujah. వారిలో ఒక వ్యక్తి గురించి నాయకత్వపు లక్షణాలను మీ ముందు ఉంచాలని నేను ఇష్టపడుతున్నాను. Praise the lord. ఆ వ్యక్తి ఎవరయ్యా అంటే ప్రవక్త అయిన నెహెమ్యా. ఎవరు ఆ వ్యక్తి ఎవరయ్యా అంటే ప్రవక్త అయిన నెహెమ్యా. ప్రవక్త అయిన నెహెమ్యా ఆధునిక నాయకులకు అద్భుతమైన నాయకత్వపు నమూనాను ఆయన మనకు అందజేసి ఉన్నాడు. తన ప్రజల కష్టాలను గురించి తెలుసుకున్న నెహెమ్యా వారికి ఏ విధంగా సహాయము చేయాలి అని ఆలోచించాడు. అదేవిధంగా ఆ యొక్క సహాయం చేయడంలో ఎన్నో వ్యతిరేకత, ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు కలిగి ఉన్నాయి. అయినప్పటికీ ఆయన ఏ విధంగా తన యొక్క నాయకత్వపు లక్షణాల ద్వారా వాటిని తన ప్రజలకు ఇవ్వగలిగాడో మనము ఈ యొక్క మాటల ద్వారా మనం నేర్చుకుందాం. ప్రేమ దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే నెహెమ్యా నెహెమ్యాలో ఉన్నటువంటి నాయకత్వపు లక్షణాల్లో మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ప్రార్థించే మనస్సు కలిగి ఉన్నటువంటి వ్యక్తి నెహెమ్యా. చూసినట్లయితే ప్రేమ దేవుని బిడ్డలారా, నెహెమ్యా గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. Praise the lord, హల్లెలూయా. ఎట్లనగా ఆకాశమందున్న దేవ యెహోవా, భయంకరుడవైన గొప్ప దేవ, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా అని ప్రార్థన చేయడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థన చేయడానికి గల కారణం ఏంటి అంటే, ఈయన షూషను కోటలో ఒక ఉద్యోగస్తుడు. Praise the lord, హల్లెలూయా. ఈయన షూషను కోటలో ఒక ఉద్యోగస్తుడు. అదేవిధంగా ఆ ఉద్యోగస్తుడు తన సహోదరులలో ఒకరు హనానీయుడు అను ఒకడు, యూదులలో కొందరు వచ్చి చెరపట్టబడినటువంటి శేషంలో తప్పించుకున్నటువంటి యూదులను యెరూషలేము క్షేమం గురించి వారిని ఆయన అడిగి విచారించడం మనం చూస్తూ ఉన్నాం. అడిగి విచారణ చేయడం మనం చూస్తూ ఉన్నాము. యోగక్షేమాలు అడిగారు, ఎలా ఉన్నారు మన ప్రజలు, ఏ విధంగా ఉంది మన యెరూషలేము ప్రాకారము అని వారిని అడిగినప్పుడు వారు వారు ఆయనకు జవాబు ఇస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏంటంటే యెరూషలేము యొక్క ప్రాకారములు కూల్ కూల్చివేయబడ్డాయి. కూల్చివేయబడమే కాదు కానీ అవి అగ్నిచేత కాల్చబడ్డాయి అని ఆ యొక్క విషయాన్ని ఆ యొక్క ప్రజల ద్వారా నెహెమ్యా వినడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెంటనే వెను వెంటనే మరో ఆలోచనలు చేయకుండా ఆయన దేవుని ఎదుట ప్రార్థన చేసిన వ్యక్తిగా మనము ఇక్కడ చూస్తున్నాం. నాయకునికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏంటయ్యా అంటే ప్రార్థించే మనస్సు కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం సహజంగా వింటూ ఉంటాం నాయకుడు అనేవాడు ప్రజల నుండి పుట్టుకు వస్తాడని. ఇది వాస్తవంగా నెహెమ్యా జీవితంలో జరిగింది. తన యొక్క ప్రజలు ఎప్పుడైతే తన ప్రజలు ఇబ్బందులో ఉన్నారు, కష్టములో ఉన్నారు, తను ఉన్నటువంటి ప్రాంతము, ఒకప్పుడు తను ఉన్నటువంటి ప్రాంతము, తన పితరులు ఉన్నటువంటి ప్రాంతమైనటువంటి యెరూషలేము కూల్చబడుట, అదేవిధంగా వాటి యొక్క పట్టణపు గుమ్మములు కాల్చివేయబడుట, ఈ మాటలు విన్న వెంటనే ఆయన తన ప్రజల పట్ల ఏదో ఒకటి నేను చెయ్యాలి అనే ఒక ఆశ, ఆసక్తి కలిగినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. వెంటనే అతడు తన నిర్ణయం తీసుకోకుండా దేవుని ఎదుట ఆయన ప్రార్థించే వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా రెండవ గుణలక్షణం ఏంటంటే దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకునేవాడిగా ఉండాలి. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకునేవాడిగా ఉండాలి. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఆ యొక్క ఎప్పుడైతే ఆ సమాచారాన్ని తను విన్నాడో, విన్న వెంటనే దేవుని ఎదుట మొరపెట్టాడు. అయ్యా, నా పితరులు చేసినటువంటి దోషమును పాపమును దయతో మీరు క్షమించండి. మోషే గారికి మీరు ఇచ్చినటువంటి యొక్క ధర్మశాస్త్రాన్ని, యొక్క ఆజ్ఞలో మేము విడిచి తిరిగినటువంటి వారం, బహు దుర్మార్గులము, దయచేసి మమ్మల్ని క్షమించమని, వారి యొక్క దోషములు నా దోషముగా మీరు పరిగణించి క్షమించమని నెహెమ్యా దేవుని ఎదుట ప్రార్థన చేయడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా ఆయన అంటాడు, మోసేతో మీరు సెలవిచ్చారు కదా, ఒకవేళ తన ప్రజలు తనకు వ్యతిరేకంగా తిరిగి వ్యతిరేకంగా ప్రవర్తించినట్లయితే వారిని చె చెదరగొట్టినప్పటికీ మరలా తప్పును తెలుసుకొని ఆయన వైపు తిరిగినట్లయితే వారు ఎక్కడికి ఎక్కడికి చెదరగొట్టబడ్డాడు వారిని అందరినీ మరలా సమకూర్చేవాడు అని ఆ యొక్క మాటను మోషేకి ఇచ్చినటువంటి ఒక మాటను ఎత్తి పట్టుకొని నెహెమ్యా ప్రార్థించడం మనం చూస్తూ ఉన్నాం. ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రైజ్ the lord, హల్లెలూయా. కనుక వెంటనే ఆ ప్రార్థన చేసిన వెంటనే మరలా నెహెమ్యాతో నెహెమ్యా దేవునితో మాట్లాడుతున్నాడు. అయ్యా, ఇది నా ప్రాంత ప్రజల యొక్క సమస్య, ఇది నా ప్రాంత ప్రజల యొక్క సమస్య అని దేవుని ఎదుట మొరపెట్టాడు. మొరపెట్టిన మొరపెట్టడమే కాదు, ఆ యొక్క కూలిపోయినటువంటి యెరూషలేము ప్రాకారం నేను నిర్మించాలి అనుకున్నాడు. అనుకొని తను డ్యూటీ చేస్తున్నాడు కదా, తను చేస్తున్నటువంటి ఆ యొక్క ఉద్యోగం పరంగా ఆ యొక్క రాజు యొద్దకు ఆయన మరుసటి దినాన రాజు యొద్దకు వెళ్ళడం మనం చూస్తూ ఉన్నాం. ప్రేమ దేవుని బిడ్డలారా, రాజు యొద్దకు వెళ్ళి విచారంగా కనపడతారు రాజుకు. ఏమైంది నెహెమ్యా, ఏమైనా నీకు వ్యాధి కలిగినదా, లేదా ఏదైనా నీకు జబ్బు కలిగినదా అని అడిగినప్పుడు ఆయన దేవునికి మొర దేవునికి ప్రా ఆకాశమందున్నటువంటి దేవునికి ప్రార్థన చేసి ఆయన తన రాజుతో విన్నవిస్తున్నాడు. అయ్యా, నా పితరులు నివసిస్తున్నటువంటి లేదా నా పితరుల సమాధులు ఉన్నటువంటి ప్రాంతము ఈ విధంగా కూల్చబడింది, అదేవిధంగా వాటి యొక్క పట్టణపు గుమ్మములు కాల్చబడ్డాయి, కనుక మీరు సెలవిచ్చినట్లయితే నేను వెళ్ళి వాటిని నిర్మించి వస్తాను అని రాజు దగ్గర విన్నవించడం మనం చూస్తూ ఉన్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, విన్నవించిన వెంటనే రాజు రాణి మారుమాట మాట్లాడకుండా నెహెమ్యాకు సహాయం అందించడానికి వారు ముందుకొచ్చారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, చూడండి, మనం నాయకుల్లో మొట్టమొదటిగా మనం చూడవలసిన గుణలక్షణం ఏంటంటే అతను ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. తన ప్రజలకు కష్టాలు వచ్చినప్పుడు, తన ప్రజలకు ఇబ్బందులు వచ్చినప్పుడు వారిని ఏ విధంగా నేను ఆదరించాలి, ఏ విధంగా వారిని ఆదుకోవాలి, ఏ విధంగా వారిని వారి యొక్క సమస్యల నుంచి నేను విడిపించాలి, ఏ విధంగా వారిని వారి యొక్క కష్టాల నుంచి, ఆ వారికి పొంచి ఉన్న ప్రమాదం నుంచి తప్పించాలి అని ఆలోచన కలిగినటువంటి వ్యక్తిగా నాయకుడు అనేవాడు ఉండాలి. అటువంటి నాయకత్వపు లక్షణం నెహెమ్యాలో మనం చూస్తాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అదేవిధంగా ఎప్పుడైతే రాజు రాణి యొక్క పర్మిషన్ తీసుకొని ఒక తాకీదులు తీసుకొని బయలుదేరాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. బయలుదేరి వెళ్ళిన తర్వాత ఆ యెరూషలేము ప్రాంతంలో మూడు దినాలు నెహెమ్యా గారు ఉండడం మనం చూస్తూ ఉన్నాం. ఎన్ని దినాలు? మూడు దినాలు ఆ యొక్క యెరూషలేము ప్రాంతంలో ఆయన నిలిచి ఉండడం మనం చూస్తున్నాం. ఆ మూడు దినాలలో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు అంటే అక్కడ దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి, అక్కడ దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. మనం చూసినట్లయితే రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఉంటుంది. నేను చదువుతున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతటా నేను యెరూషలేమునకు వచ్చి మూడు దినములు అక్కడనే ఉండి రాత్రి యందు నేనును నాతో కూడా నున్న కొందరును లేచితిమి. యెరూషలేమును గూర్చి దేవుడు నా హృదయమునందు పుట్టించిన ఆలోచనను నేను ఎవరితోనైనాను చెప్పలేదు. మరలా నేను ఎక్కి ఉన్న పశువు తప్ప మరి ఏ పశువు నా యొద్ద ఉండలేదు. ఇక్కడ గుణ రెండవ లక్షణాన్ని మనం చూసినట్లయితే దేవుణ్ణి చిత్తాన్ని తెలుసుకునే వాడిగా ఇక్కడ నెహెమ్యా మనకు కనబడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడు దినాలు యెరూషలేములో నిలిచి ఉన్నాడు. నిలిచి ఉన్నప్పుడు దేవుడు తన హృదయంలో దేవుడు తన హృదయంలో పెట్టిన దానికి పెట్టినటువంటి తన దేవుని యొక్క చిత్తాన్ని తను తెలుసుకోగలిగాడు. దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోగలిగాడు. అదేవిధంగా తను ఏదైతే అనుకున్నాడో దేవుని యొక్క చిత్తాన్ని కూడా అతను తెలుసుకోగలిగి దాని ప్రకారంగా అడుగులు వేయడానికి ఆయన ప్రయత్నం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన సొంతగా తను అనుకున్నాడు, నేను ఈ విధంగా కూలిపోయినటువంటి యెరూషలేము ప్రాకారం నిర్మించాలి, పట్టణపు గుమ్మాలను మళ్ళీ నిలబెట్టాలి అనుకున్నాడు అని అనుకుని వెంటనే రాజు దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు. కానీ వెళ్ళి వెంటనే ఆ పని ప్రారంభించలేదు. కానీ అక్కడ మూడు దినాలు నిలిచి ఉండి దేవుని యొక్క చిత్తాన్ని కూడా అతను తెలుసుకోవడం మనం చూస్తున్నాం. దేవుని యొక్క చిత్తం ఎందు కూడా తెలుసుకోవడానికి ఆయన ఇష్టపడిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ప్రేమ దేవుని బిడ్డలారా, నాయకులుగా ఉంటున్న నాయకులుగా ఉంటున్నటువంటి కొంతమంది ఏం చేస్తారంటే తమ తమ మనసులో కలిగినటువంటి కొన్ని కొన్ని ఆలోచనలు వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం చూ మనం చూస్తూ ఉంటాం. అవి ఒక్కొక్కసారి సక్సెస్ కావచ్చు, కొన్ని కొన్నిసార్లు సక్సెస్ కాకపోవచ్చు. కానీ ఆ యొక్క నీకు వచ్చిన ఆలోచనను దేవుని యొద్ద పెట్టి విచారణ చేసినట్లయితే, దేవుడిచ్చి ఆ కన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే, నువ్వు చేస్తున్నటువంటి ప్రతి ఆలోచన, నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పని ప్రజలకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇక్కడ నెహెమ్యా చేస్తున్నది కూడా అదే పని చేస్తున్నాడు. తనకు ఆలోచన వచ్చింది, యెరూషలేము ప్రాకారం మరలా నిర్మించాలని, పట్టణపు గుమ్మం మరలా నిలబెట్టాలని. ఆ యొక్క ఆలోచన కరై సరైనదా కాదా అని దేవుని దగ్గర అడిగి తెలుసుకున్నాడు. దేవుడి దగ్గర కన్ఫర్మేషన్ తీసుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే నెహెమ్యా దేవుని యొద్ద తన దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకునేవాడిగా ఉండడం మనం చూస్తూ ఉన్నాం. Praise the lord, హల్లెలూయా. అదేవిధంగా మనం మూడవదిగా మూడో యొక్క గుణలక్షణం చూస్తున్నట్లయితే ప్రజల యొక్క స్థితిని, పరిస్థితులను పట్టించుకునేవాడిగా ఉండాలి. Praise the lord, హల్లెలూయా. నాయకునిగా ఉండవలసిన మరొక లక్షణం ఏంటంటే ప్రజల యొక్క పరిస్థితిని గురించి క్షుణ్ణంగా ఆలోచన చేసి వారి పరిస్థితులలో వారిని పట్టించుకునేవాడిగా ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. నెహెమ్యా జీవితంలో అటువంటి గుణలక్షణం కలిగి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో మనం చూసినట్లయితే నాయకులుగా అని చెప్పుకుంటున్న వారు చాలామంది ఉంటున్నారు. కానీ వారు ఆ యొక్క ఎలక్షన్ మూమెంట్లో మాత్రమే ప్రజల యొక్క కష్టాలను, వారి యొక్క పరిస్థితులను దగ్గరికి వచ్చి పట్టించుకునే వారిగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆ ఎలక్షన్లు అయిపోయిన వెంటనే మరలా ప్రజల వైపు చూచిన పాపాన ఎవరు కనబడడం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ నాయకుడు అనేటువంటి వాడు ఎలా ఉండాలి అంటే ఎప్పుడు తన యొక్క ప్రజల యొక్క పరిస్థితిని గమనిస్తూ వారి యొక్క పరిస్థితులలో వారిని పట్టించుకునేవాడిగా ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. Praise the lord, హల్లెలూయా. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు కూడా ఒకసారి ఆలోచించండి. దేవుని బిడ్డలకు ఏదైతే క్షేమమో, దేవుని బిడ్డల పట్ల ఎవరైతే చక్కగా ప్రవర్తిస్తున్నారో, ఎవరైతే దేవుని ప్రజల పరిస్థితిని తెలుసుకొని వారి పరిస్థితుల గుండి పరిస్థితుల నుండి బయటికి వారిని విడిపించగలుగుతున్నారో అటువంటి వ్యక్తులను మనం ఎన్నుకోవడం చాలా అవసరమై ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఎందుకంటే దేవుని ఎరిగినటువంటి బిడ్డలైతే, దేవుని యొక్క మనస్సును, దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగినటువంటి నాయకులు మనల్ని పరిపాలించే వారిగా ఉంటే మనకు క్షేమం, మనకు క్షేమం, అన్ని పరిస్థితుల్లో మనకు క్షేమం. కొద్ది రోజులు మాత్రమే పట్టించుకునేవారుగా కాకుండా వారు ఉన్న వారు అధికారంలో ఉన్నన్ని రోజులు ప్రజలను పట్టించుకునే వారిని మనము ఎన్నుకోవాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను ప్రేమ దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగి ప్రార్థనా జీవితం కలిగినటువంటి వ్యక్తి ప్రజల యొక్క పరిస్థితులను తెలుసుకోగలుగుతాడు.
ఆ యొక్క పరిస్థితిని తెలుసుకోవడమే కాదు కానీ ఆ పరిస్థితుల నుండి తన బిడ్డ తన యొక్క ప్రజలను ఏ విధంగా బయటికి పడవేయాలి లేదా బయటికి తీసుకొని రావాలని ఆలోచన చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక నెహెమ్యా కూడా అదే చేస్తున్నాడు. ఆ యొక్క యెరూషలేము ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే ఆ ప్రాంతంలో తన యొక్క ప్రజలు ఏ విధంగా ఉన్నారు, వారి యొక్క పరిస్థితులు ఏంటి అని ఆయన క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. తెలుసుకోవడమే కాకుండా ఆ పరిస్థితుల నుండి ఎలా నేను వారిని బయటికి తీసుకొని రావాలి, ఎలా ఎలా నేను వారిని సంతోషపెట్టాలి, ఎలా నేను వారిని ఆనందం ఆనందంగా ఉంచగలగాలి అనే ఒక ఆలోచన ఆయన చేయగలిగాడు. Praise lord. కనుక మూడవదిగా ప్రజల యొక్క స్థితిని, వారి యొక్క పరిస్థితులను పట్టించుకునేవాడిగా ఉండాలి ఒక నాయకుడు. అదేవిధంగా నాలుగోది మనం చూసినట్లయితే దేవుని నిజమైన ఉద్దేశాన్ని ప్రజల ముందు ఉంచేవాడిగా ఉండాలి. Praise lord, హల్లెలూయా. తను అనుకున్నాడు, అదేవిధంగా దేవుని యొద్ద ప్రార్థన చేశాడు, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకున్నాడు. అంతేకాకుండా తనకు తను అనుకున్నది ప్లస్ దేవుని యొక్క చిత్తాన్ని తనలోనే పెట్టుకుంటే ఏమి ప్రయోజనం లేదు. కానీ ఎప్పుడైతే తన యొక్క చిత్తాన్ని ఆ ప్రాంత ప్రజలకు తెలియచేస్తాడో, దేవుని యొక్క ఉద్దేశాన్ని ఉన్నది ఉన్నట్లు తెలియచేస్తాడో, అప్పుడు ఏదైనా ఒక కార్యం చేయడానికి సాధ్యమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూద్దాం. ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము నెహెమ్యా గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. యెరూషలేము ప్రాకారమును ప్రతిష్ఠించు కాలములో వారు ఆ ప్రతిష్టాచారమును స్తోత్ర గీతములతోనూ పాటలతోనూ స్వరమండల సితారా చేయి తాళములతోనూ సంతోషముగా జరుగునట్లు లేవీయులను సకల స్థలములలో నుండి యెరూషలేమునకు రప్పించుటకు పూనుకొనిరి. Praise lord, హల్లెలూయా. ఇక్కడ దేవుని చిత్తం ఏమై ఉంది? దేవుని చిత్తం ఏమైంది అంటే ఆ యొక్క యెరూషలేము ప్రాకారం కూలగొట్టడము, ఆ యొక్క గుమ్మములు కాల్చివేయడంతో అనేక మంది చెర చెర చెరలోనికి వెళ్ళిపోయారు, చెరపట్టబడిపోయారు. చాలామంది దేవుని బిడ్డలు ఆయా ప్రాంతాలకు చెదరగొట్టబడి ఉన్నారు. ఆ చెదరగొట్టి ఉన్న ప్రజలను మరలా సమకూర్చి మరలా సమకూర్చాలి అనేది దేవుని యొక్క యెరూషలేములో సమకూర్చాలి అనేది దేవుని యొక్క ఆలోచన, ఆశ అయి ఉన్నది. కనుక తనకు కలిగినటువంటి ఆ యొక్క ఆలోచన, దేవుని యొద్ద కనిపెట్టేటువంటి దేవుని యొక్క చిత్తాన్ని తన ప్రజల ఎదుట తెలియచేసినప్పుడు ఆ ప్రజలు సంతోషంగా దాన్ని అంగీకరించగలిగారు. ఎందుకు అంగీకరించగలిగారంటే వారు వారు ఉన్నట్టు ఆయన చెప్పినటువంటి ఆ మాటలు, దేవుని యొక్క చిత్తము, ఆ ప్రాంత ప్రజలు అనుభవిస్తున్న పరిస్థితులు అన్నీ మ్యాచ్ అవ్వడం వారు అబ్జర్వ్ చేశారు. కరెక్టే కదా, మనం ఉంటున్న పరిస్థితులు ఇవి, మనం వెళ్తున్న సమస్యలు ఇవి, మనం పడుతున్న మాటలు ఇవి, మనం పడుతున్న నిందలు ఇవి, వాస్తవమే కదా, ఇది కరెక్ట్, ఖచ్చితంగా దేవుని చిత్తమే అని వారు కూడా నెహెమ్యాతో మమేకమవడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యొక్క గుణలక్షణం ఏంటంటే దేవుని యొక్క నిజమైన ఉద్దేశాన్ని దేవుని యొక్క నిజమైన ఉద్దేశాన్ని తెలియజేసేటువంటి వ్యక్తిగా నెహెమ్యా మనకు కనబడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాయకుడికు ఉండవలసినటువంటి మరి యొక్క గుణలక్షణం దేవుని యొక్క ఉద్దేశాన్ని ఉన్నది ఉన్నట్లు తన ప్రజలకు తెలియజేసేటువంటి లక్షణం. Praise the lord, హల్లెలూయా. ఉన్నది ఉన్నట్టు చెప్పినప్పుడే చాలామంది ప్రజలు నాయకులను రిసీవ్ చేసుకుంటారు, అంగీకరిస్తారు. అంగీకరించడమే కాకుండా ఆ వ్యక్తిని నాయకునిగా ఎన్నుకుంటారు. ప్రేమ దేవుని బిడ్డలారా, లేని మాటలు, లేనిపోని మాటలు, చేయలేని మాటలు చెప్పగలిగినటువంటి వ్యక్తులు చాలామంది ప్రజలు విశ్వసించరు. అతను చెప్తున్నాడంటే అతను చెప్తున్న మాటల్లో ఎంత మట్టుకు వాస్తవం ఉంది, ఎంత మట్టుకు నిజం ఉంది అని ప్రజలు ప్రజలు చాలా తెలియమంతులు కదా. Praise the lord, హల్లెలూయా. చాలా జ్ఞానం కలిగిన వారు కనుక వారు చెప్తున్న మాటలను బట్టే వారు ఒక ఆలోచనకు వస్తారు, ఇతడు మనకు సరైన నాయకుడా, సరైన నాయకుడు కాదా అని. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నెహెమ్యా దేవుని యొక్క ఉద్దేశాన్ని ఉన్నది ఉన్నట్టు తన ఆ ప్రాంతపు ప్రజలకు తెలియచేశాడో వాళ్ళు వెంటనే ఆయన నాయకునిగా ఎంచుకోవడం, తర్వాత ఆయనకు సహకరించడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐదవదిగా మనం చూసినట్లయితే నాయకునికి ఉండవలసిన మరి ఒకటువంటి ప్రాముఖ్యమైన గుణలక్షణం ఏంటి అంటే ఒక జెట్ ఒక టీమును ఏర్పాటు చేసుకోవాలి. ఒక టీమును ఏర్పాటు చేసుకోనగలిగితే ప్రతిదీ తను ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నాడో ఆ యొక్క చేయాలనుకున్న ఆ పనిలో విజయం సాధించగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం బైబిల్లో చూసినట్లయితే ఆ నెహెమ్యా గ్రంథం రెండవ అధ్యాయము ఎనిమిది పద్దెనిమిదవ మాట నేను చదువుతున్నాను. పద్దెనిమిదవ మాట, ఇదియుగాక నాకు సహాయము చేయు దేవుని కరుణా హస్తమును గూర్చి రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ నేను వారితో చెప్పి తిని, అందుకు వారు మనము కట్టుటకు పూనుకొందము రండని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకొనిరి. Praise the lord, హల్లెలూయా. ఆయన నెహెమ్యా గారు ఒక టీమును ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను దేవుని యొక్క కరుణాహస్తం ఎలాగో మనకు తోడుగా ఉంది, అదేవిధంగా నేను ఉన్నటువంటి ప్రాంతంలో నేను ఏ యొక్క ఏ యొక్క రాజు యొద్ద అయితే నేను ఉద్యోగం చేస్తున్నా ఆ యొక్క రాజు యొక్క సహాయ సహకారం కూడా నాకు ఉంది. కనుక దయచేసి మీరు కూడా నాకు సహకరించినట్లయితే మనమందరము కలిసి ఏకముగా ఈ యొక్క కూలిపోయినటువంటి యెరూషలేము ప్రాకారమును కట్టడము, అదేవిధంగా పట్టణపు గుమ్మము మనం నిలబెడదామని ఒక టీమును తాను ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, టీమును ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకున్న వ్యక్తి తను మాత్రమే చేయట్లేదు, అందరితో అందరితో అందరు కలిసి అందరూ కలిసి ఆ పనిని చేయడం మనం చూస్తున్నాం. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇంకా నేను టీంని ఏర్పాటు చేశాను కదా, ఇంకా నేను చేయవలసిన అవసరం లేదు, నేను నేను పక్కన కూర్చుంటే చాలు, నా టీం మెంబర్స్ చేస్తారు అనేటువంటి ఆలోచన సహజంగా చాలామంది నాయకులలో ఉంటూ ఉంది ప్రేమ దేవుని బిడ్డలారా నేటి దినాలలో. ఎందుకంటే ఇంకా నా పని అయిపోయింది, నేను నాయకునిగా ఎన్నుకోబడ్డాను, సో నా కింద ఉన్నటువంటి వాళ్ళు చేయగలుగుతారు, అన్ని పనులు చేస్తారు వాళ్ళు, ఇంకా ఏమో నాకేం టెన్షన్, ఎటువంటి టెన్షన్ అవసరం లేదని సర్వ సర్వసాధారణంగా ఈ లోకానుసారమైనటువంటి నాయకులు అనుకుంటూ ఉంటారు, ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ దానివల్ల ఆ పనిలో పర్ఫెక్షన్ అనేది మనకు కనిపించదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకు పర్ఫెక్షన్ కనిపించదంటే వాళ్ళు ఒక ఏదో ఒక మేము మాకు ఒక మేము ఒక ఉద్యోగం చేస్తున్నాము, ఇంకా వెళ్ళామా వచ్చామా అన్నట్లే వాళ్ళు ఆలోచన చేస్తారు. కానీ మాకు ఈ పని అప్పచెప్పాడు, ఈ పని మాత్రమే మేము చేసాము అన్నటువంటి ధోరణిలో వారు పని చేస్తారు. కానీ అదే నాయకుడు ముందు ఉండి ఆ యొక్క టీము ముందు ఉండి నడిపించగలిగితే, ఎందుకంటే నాయకుని ఎందుకు ఎన్నుకున్నాడు? ఆ యొక్క ప్ర ప్రజల యొక్క యోగక్షేమాలు తెలుసుకొని వారిని బాగు చేయాలని లేదా వారికి మేలు చేయాలనే ఒక ఉద్దేశంతోనే కదా నాయకునికి ఎన్నుకోబడ్డావు. నువ్వు నువ్వు వెళ్ళకుండా, నువ్వు ఎక్కడికి వెళ్ళకుండా, నువ్వు ప్రజలతో మమేకం కాకుండా, నువ్వు ప్రజల యొద్దకు వెళ్ళకుండా నా కింద ఉన్నటువంటి టీం వర్క్ చేస్తుందిలే, నేను అనుకున్నది నెరవేర్చుకుంటానులే అనేది అది మూర్ఖత్వం అవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాయకుడుగా ఉన్నటువంటి వ్యక్తి మొట్టమొదటిగా తాను వెళ్ళాలి. చూడండి, మన క్రికెట్ మనకందరూ బాగా తెలుసు కదా, క్రికెట్ జట్టులో నాయకుడు అనేవాడు క్యాప్ క్యాప్టెన్ లేకపోతే టీం ఉంటుందా? ఎందుకంటే ఆ యొక్క టీం అంతా ఎవరి చేత నడిపించబడుతుంది అంటే ఆ యొక్క క్యాప్టెన్తో. ఆ క్యాప్టెన్ ఆ యొక్క ఫీల్డ్లో ఉంటాడు. ఏదో క్యాప్టెన్, నేను క్యాప్టెన్ కదా, నేను గ్యాలరీలో ఉంటాను, మీ మిగతా వాళ్ళు వాడండి గేమ్ అంటే అది కాదు. కెప్టెన్ ఆ ఫీల్డ్లో ఉండాలి, ఆ గ్రౌండ్లో ఉండాలి. ఉండి తన తన తోటి వారికి లేదా తన టీం మెంబర్స్కి సలహాలు సూచనలు ఇస్తూ వారికంటే ముందుగా వెళ్తూ వారిని నడిపించగలిగితేనే ఆ యొక్క జట్టు అనేది సక్సెస్ సాధించగలుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నెహెమ్యా గారు జట్టును ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే, నేను ఒక్కంతోనే కాదు, నేను ఎక్కడో ఉండి వీళ్ళతో చేపడం కాదు, నేను కూడా ఉండాలి, నేను దగ్గరుండి నేను దగ్గరుండి ఈ పని నేను చేయించగలగాలి అని ఒక ఆలోచన కలిగి ఆయన ఒక జట్టును ఏర్పరచుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇక ఆరో గుణలక్షణం మనం చూసినట్లయితే బలహీన సమయాలలో ప్రజలను బలపరిచేవాడిగా ఉండాలి. Praise the lord, హల్లెలూయా. బలహీన సమయాలలో ప్రజలను బలపరిచేవాడిగా ఉండాలి. మనం బైబిల్లో చూసినట్లయితే నాలుగవ అధ్యాయము పద్నాలుగవ మాట నేను చదువుతూ ఉన్నాను. అంతటా నేను లేచి చూచి ప్రధానులతోనూ అధికారులతోనూ జనులతోనూ వారికి వారికి మీరు భయపడకుడి, మహాగణుడు భయంకరుడు యెహోవాను జ్ఞాపకం చేసుకుని మీ సహోదరుల పక్షముగాను మీ కుమారుల పక్షముగాను మీ కుమార్తెల పక్షముగాను మీ భార్యల పక్షముగాను మీ నివాసము మీకున్నట్లు యుద్ధము చేయుడి అంటిని. Praise the lord, హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఎవడో ఒకడు వచ్చాడు, యెరూషలేము ప్రాకారాన్ని బాగు చేస్తాడంట, తన ప్రజలను బలపరుస్తాడంట, బలపరచడమే కాక బలులు అర్పిస్తాడంట, ఒక్క దినంలోనే ఇది కడతాడా కడతాడంట అని సన్బల్లటును కొంతమంది శత్రువులు వ్యతిరేకమైన మాటలు మాట్లాడతారు. ప్రేమందిని బిడ్డరా, వ్యతిరేకమైన మాటలు మాట్లాడమే కాకుండా వారిని ఏ విధంగా వారిని ఏ విధంగా కష్టపెట్టాలనో, వారిని ఏ విధంగా ఆ పనిని ఆటంకపరచాలనో అని వాళ్ళు అనేక ప్రయత్నాలు మనం చేయడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన బిడ్డరా, నాలుగవ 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 అధ్యాయంలో ఎగతాళి మాటలు, అవునా కడతారా, కూలిపోయినది కడతారా, నిలబెడతారా, వారితో అవుతుందా అని ఎగతాళి మాటలు. ఆ ఎగతాళి మాటలకు వారిని ఏ విధంగా ఆటంకపరచాలని వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశారు. దేవుని ప్రజలకు వ్యతిరేకంగా ఎన్నో ఆటంకాలు కలగజేశారు. కానీ నెహెమ్యా అంటున్నాడు, వారి మాటలకు మీరు భయపడొద్దు. వారు ఎన్ని వ్యతిరేకమైన మాటలు మాట్లాడినప్పటికీ, వారు ఏ విధంగా ఆటంకపరిచినప్పటికీ వారి యొక్క మాటలకు నువ్వు భయపడవలసిన అవసరం లేదు. మనకు ఎవరు తోడుగా ఉన్నాడు? సర్వశక్తుడు, బహుభయంకరమైనటువంటి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మన పక్షాన ఆయన యుద్ధం చేస్తాడు అని తన తనతో పాటు ఉన్నటువంటి తన యొక్క జట్టు సభ్యులకు ఆయన చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, తన ప్రజలకు తన ఏ పనిలో అయితే అందరూ మమేకమై ఉన్నారో వారితో చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చెప్తూ ఉన్నాడు, వారిని ధైర్యపరుస్తున్నాడు. భయపడద్దు, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, ఆయన మనకు సహాయం చేస్తాడు. అన్ని ఇంతవరకు మనల్ని నడిపించిన దేవుడు, ఇంతవరకు మనకు అన్ని విషయాల సహాయం చేసిన దేవుడు, ఆయన తప్పక మనకు సహాయాన్ని ఆయన అందించగలడు అని తన ప్రజలలో ధైర్యాన్ని నింపేటువంటి వ్యక్తిగా నెహెమ్యాను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదో సమస్య వచ్చిందిలే అని ఆయన వెనకడుగు వేయలేదు. సరే మీరు ముందు వెళ్ళండి, నేను వెనక ఉంటానని వెనకలో దాక్కోలేదు. కానీ ముందుగా తాను నిలబడ్డాడు. పరిస్థితులు ఎంత వ్యతిరేకంగా ఉన్నప్పటికీ, ఎంత ఎంత అవమానకరంగా, ఎంత చులకనగా మాట్లాడినప్పటికీ అధైర్యపడలేదు, నిరుత్సాహపడలేదు. ఎందుకు? నా ఇంతవరకు నా దేవుడు నన్ను నడిపించాడు, అది దేవుని ఉద్దేశమైంది కనుక ఆయనకు ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఆయన నన్ను ఎన్నుకున్నాడు, నాయకునిగా నాకు బాధ్యత అప్పగిప్పాడు అప్పగించాడు కనుకనే నేను ముందుకు వెళ్తానని తను తను తనకు తానుగా ధైర్యం తెచ్చుకోవడమే కాకుండా తన ప్రజలలో కూడా ధైర్యాన్ని ఆయన పెంచాడు. కనుకనే నాయకునిగా ఉండవలసినటువంటి ఆరవ గుణలక్షణం ఏంటంటే బలహీన సమయాలలో ప్రజలను బలపరిచేవారిగా ఉండాలి. Praise the Lord, hallelujah. Israel ప్రజల జీవితంలో మనం చూసినట్లయితే వెనకల ఫరో సైన్యము తరుముతా ఉంది. బలహీన పరిస్థితి, ఇంక ఏమి చేయలేం అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ నాయకుడు మోషే భయపడద్దు, దేవుడు మనతో ఉన్నాడు అని దేవునికి మొరపెట్టి గొప్ప కార్యాలు ఆ ఎర్ర సముద్రం ఎదుట చేయడం మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక బలహీన సమయాల్లో తన ప్రజలను విడిచిపెట్టేవాడిగా విడిచిపెట్టే వ్యక్తిగా ఉండకుండా వారిని ఇంకా బలపరిచే వ్యక్తిగా ఉండాలి. అటువంటి గుణలక్షణము నెహెమ్యా గారు కలిగి ఉన్నారు. Praise the Lord, hallelujah. చివరిగా దేవుని నాయకుడు కష్టాలను చూసి నిరుత్సాహపడకూడదు. దేవుని యొక్క నాయకుడు లేదా నాయకుడుగా పిలువబడుతున్నటువంటి వ్యక్తి లేదా నాయకునిగా ఎన్నుకోబడినటువంటి వ్యక్తి కష్టాలను చూసి నిరుత్సాహపడకూడదు. ఆ కష్టాలలో కూడా దేవుని శక్తిని ఆధారం చేసుకొని ముందుకు వెళ్ళే వెళ్ళగలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే ఆరవ అధ్యాయము మూడవ మాట, ఆరవ అధ్యాయము మూడవ మాట, అందుకు నేను నేను చేయు పని గొప్పది, దానిని విడిచి మీ యొద్దకు వచ్చుటకై నేను దానిని ఎందుకు ఆపవలెను? నేను రాలేనని చెప్పుటకు దూతలను పంపితిని. వారు అలాగున నాలుగు మారులు నా యొద్దకు వర్తమానం పంపగా ఆ ప్రకారమే నేను మరలా ప్రత్యుత్తరం ఇచ్చితిని. అంతట ఐదవ మారు సన్బల్లటు తన పనివాని ద్వారా విప్పి ఉన్న ఒక పత్రికను నా యొద్దకు పంపెను. అందులో వారి పైన రాజుగా ఉండవలెనని. చూడండి, ఇక ఇక వచనాలలో మనం చూసినట్లయితే ఇక్కడ నెహెమ్యాను బ్లాక్మెయిల్ చేస్తున్నారు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. సన్బల్లటు లేఖ రాసి పంపిస్తున్నాడు. నువ్వు వచ్చావు బాగానే ఉంది, అందరినీ ఏకం చేసావు బాగానే ఉంది, కూలిపోయినట్టు యెరూషలేము ప్రాకారం నువ్వు నిర్మిస్తున్నావు బాగానే ఉంది, ఆ యొక్క పట్టణపు గుమ్మం నిలబెడుతున్నావు బాగానే ఉంది, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు నువ్వు? ఏ ఉద్దేశం లేదు నువ్వు చేస్తున్నావు అని ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు, ఐదు మార్లు దూతల చేత లేఖను పంపించాడు. ఎవరి యొద్దకు? నెహెమ్యా యొద్దకు. ఎందుకు? అతనిని అతనిని బలహీనపరచడానికి, అతనిని లొంగ తీసుకోవడానికి. కానీ నెహెమ్యా వాటిని బట్టి ఆయన జడియలేదు, ఆయన భయపడలేదు, ఆయన వారి వైపు వెళ్ళలేదు. ఆయన అంటున్నాడు, నేను చేయు పని గొప్పది, నేను చేయు పని గొప్పది. Praise lord, హల్లెలూయా. చాలా చక్కని మాట. నేను చేయు పని గొప్పదని ఎందుకు అన్నాడు? అది దేవుని ఉద్దేశం, తన ప్రజల పట్ల దేవుని యొక్క ఉద్దేశం కనుక ఆయన అంటున్నాడు, నేను చేయు పని గొప్పది. నువ్వు నువ్వు చెప్తున్నావు నువ్వు చెప్తున్నావు కదా, ఈ మాటలు నేను భయపడవలసిన అవసరం లేదు. నువ్వు ఎన్ని మాటలైనా మాట్లాడుకో, అవి వాస్తవమైన మాటలు కాదు, నీ హృదయంలో పుట్టినటువంటి మాటలు అవి, నీ హృదయంలో ఉన్నటువంటి తలంపులు అవి. సన్బల్లటు నెహెమ్యాను హెచ్చరిస్తున్నాడు, భయపెడుతున్నాడు. కానీ నెహెమ్యా భయపడలేదు, భయపడలేదు, భయపడలేదు. కానీ ఆయన అంటున్నాడు, మరలా రిటర్న్గా ఆయన ఆ లేఖను రాసి పంపిస్తున్నాడు, అయ్యా అటువంటి ఉద్దేశం నా హృదయంలో లేదు. తొమ్మిదవ వచనం, నేను ఇటువంటి కార్యములు మేమెంత మాత్రము చేయువారము కాము, వీటిని నీ మనస్సుల నుండి నువ్వు కల్పించుకొంటివని అతని యొద్దకు నేను వర్తమానం పంపితిని. చూడండి, ఇవన్నీ నువ్వు ఏవైతే అంటున్నావు కదా, నువ్వు రాజుకు వ్యతిరేకంగా చేస్తున్నావు, నిన్ను నువ్వు రాజుగా ప్రకటించుటకు మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ నువ్వు ఏకంగా చేస్తున్నావు, ఇదంతా ఎందుకు చేస్తున్నావు అంటే నీ ఒక హృదయంలో ఒక చెడు ఉద్దేశం ఉంది, ఒక చెడు మనస్తత్వం ఉంది. ఈ విషయం నీ రాజుకు తెలియదు కనుక నేను తెలియజేస్తాను. రాజుకు తెలియజేసినట్లయితే రాజు యొక్క కోపానికి నువ్వు అర్హుడవు లేదా పాత్రుడు అవుతావు, ఆయన యొక్క కోపం వెంటనే నీ మీదకి వస్తుంది, కనుక నువ్వు ఈ మైదానంలోకి రా అని తనతో సంధి చేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. కానీ వాటికి ఆ ప్రలోభాలకు వే వేటికి ఆ యొక్క నెహెమ్యా లొంగలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ నీ హృదయంలో నుంచి కలిగిన, నా హృదయంలో పొరపాటున కూడా లేదు అని పంపిస్తూ దేవుని యొద్ద అడుగుతున్నాడు, అయ్యా నన్ను బలపరచు అని. Praise Lord, hallelujah. నేటి దినాలలో నాయకులను మనం చూసినట్లయితే చాలా చాలా రకాలైనటువంటి ప్రలోభాలు ఎదురవుతూ ఉంటాయి. నాయకుడు బాగా ఉన్నాడా, బాగా ప్రజల మన్ననను పొందుకుంటున్నాడా, ప్రజల్లో మంచి పేరు ఉందా, మంచి ప్రఖ్యాతి ఉందా, వాటిని అన్నిటి చూసి ఏ ఏ విధంగా అయినా కానీ ఇతన్ని మనము మన వైపు తిక్కు మన వైపుకు తిప్పుకోవాలి, ఏ విధంగా అయినటువంటి ఇతన్ని మన పార్టీలోకి చేర్చుకోవాలని అతనికి చాలా చాలా రకాలైనటువంటి ఆఫర్స్ అనేవి ఇస్తూ ఉంటారు. చాలా రకాలైనటువంటి ప్రలోభాలకు లొంగదీస్తూ ఉంటారు. మంచిగా వింటే మంచిగా కొన్ని కొన్ని అతనికి అరేంజ్ చేసి పిలుచుకుంటారు. లేదు అతను మాట వినని వ్యక్తి అయితే అతనిని భయభ్రాంతులకు గురి చేస్తారు. మనం చూస్తున్నాం కదా నేటి దినాలలో రాజకీయం ఎలా ఉందంటే, మాట వింటే ఓకే నో ప్రాబ్లం, లేదంటే రకరకాలైనటువంటి సిబిఐ ఐఈ అంటే రకరకాలైనటువంటి రైడింగ్స్తో అటువంటి నాయకులను భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితులు, వాస్తవిక పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డారా, మంచి నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్నాయి కనుకనే దేవుడు నెహెమ్యాను ఎన్నుకోగలిగాడు. ఎందుకు? అతను ప్రజల నుంచి లేచినటువంటి వ్యక్తి, ప్రజల నుంచి ఎన్నుకోబడినటువంటి వ్యక్తి. తన ప్ర ప్రజలలో నుంచి ఎన్నుకోబడినాడు కాబట్టి తన యొక్క ప్రజల యొక్క కష్టాలను తెలుసుకోగలిగాడు. కష్టాలను తెలుసుకోవడమే కాదు కానీ ఆ యొక్క కష్ట ఆ యొక్క పరిస్థితుల నుండి వాటిని వారిని బయటకు తీసుకొని రాగలిగాడు. బయటికి తీసుకురావడమే కాదు కానీ తను ఏదైతే అనుకున్నాడో, దేవుని యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో తెలుసుకోగలిగాడు. ఆ ఉద్దేశాన్ని ప్రజల ఎదుట తెలిపాడు. తెలపడమే కాకుండా వారందరి ఆమోదంతో వారందరి ఆమోదంతో ఆమోదయోగ్యమైనటువంటి ఆ పని ప్రారంభించి దేవుని యొక్క మహాకృపలో ఆ యొక్క యాభై రెండు దినాలలో ఆ యొక్క యెరూషలేము యొక్క ప్రాకారము ఆయన అందరూ కలిసి నిర్మించడం మనం చూస్తూ ఉన్నాం. ఎన్ని రకాలైనటువంటి ఆటంకులు, అడ్డంకులు శత్రువుల నుంచి ఎదురైనప్పటికీ లెక్క చేయకుండా దేవుని యొక్క బలాన్ని ఆధారం చేసుకొని తనతో ఉన్నటువంటి తన యొక్క ప్రజల యొక్క సహకారంతో దేవుని యొక్క గొప్ప ఉద్దేశాన్ని నెరవేర్చినటువంటి గొప్ప నాయకత్వపు లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా మనం నెహెమ్యాను చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ మాటలన్నిటి దేవుడు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఇంతవరకు నెహెమ్యా గారి జీవితంలో ఉన్నటువంటి ప్రభా ఆ నాయకత్వపు గుణాలను ప్రభా కొద్ది నిమిషాలు మేము ధ్యానించడానికి మీరు చూపించిన కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలైన. సమస్తమైన మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు కేవలం మీ నామానికి మాత్రమే చెల్లిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించడానికి వేడుకొని పొంది ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord, hallelujah. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord, hallelujah.